Welcome to channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో దోసకాయ బోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ముందు ఆయిల్ వేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అవుతుండగానే బోటి ఫ్రెష్గా కడుక్కొని మంచిగా శుభ్రం చేసుకొని అది కూడా అది ఇందులో వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి దాన్ని. బాగా ఫ్రై అవ్వాలి అది, ఎందుకంటే కొంచెం చాలా టైం పడుతుంది ఉడకడానికి. అది బాగా ఉడకాలి. అది పసుపు వేసుకోవాలి తగినంత, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి, దోసకాయ వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత వేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. దోసకాయ మంచి కూలబడ్డాక కారం వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం ఉప్పు తగినంత కొంచెం ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి. టమాటా వేసుకోవాలి, కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు 10 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. మళ్ళీ బాగా కలుపుకోవాలి. అడుగంట కూడా చూసుకోండి. బోటి కొంచెం బాగా ఉడకాలి. అది బాగా మా దోసకాయ కూలబడ్డాక మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్ మసాలా కలిపి చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకో 10 నిమిషాలు అయినాక రెడీ అయింది Telangana టేస్ట్గా ఉండే దోసకాయ బోటి. ప్లీజ్ లైక్ చేయండి.